హాయ్ అండి, అందరికీ నమస్తే. తిరుపతిలో వైకుంఠ ద్వార దర్శనానికి ఇచ్చే టోకెన్ల కేంద్రాల దగ్గర tokkisalata జరిగింది. ఇక్కడ కొంతమంది చనిపోయారు. అసలు దీనికి గల కారణాలు ఏంటి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. జనవరి పదో తారీఖు mukkoti ekadasi. ఈ mukkoti ekadasi రోజున tirupati వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే చాలామందికి మంచి జరుగుతుందని కొంతమంది భక్తులైతే భావిస్తూ ఉంటారు. అయితే Tirumala Tirupati దేవస్థానం mukkoti ekadasi రోజున వైకుంఠ ద్వార దర్శనం కోసం టోకెన్లు అయితే రిలీజ్ చేయబోతుందని తెలిపింది. ఇవి ఒక లక్ష ఇరవై వేల టోకెన్స్. ఈ టోకెన్స్ కోసం భక్తులు ఎక్కడెక్కడి నుంచో రెండు రోజులు ముందుగానే tirupati అయితే చేరుకున్నారు. ఈ టోకెన్స్ tirupati కింద దగ్గర దగ్గర ఒక ఎనిమిది కేంద్రాల్లో తొంభై కౌంటర్లు అయితే నిర్వహించారు. అక్కడికి వచ్చే భక్తులు ఈ కేంద్రాలు ఏవైతే ఉన్నాయో టోకెన్స్ ఇచ్చే కేంద్రాలు, ssd tockens, అక్కడికి ఉదయం నుంచి సాయంత్రం వరకు వాళ్ళ క్యూ లైన్లో అయితే ఉండిపోయారు. సాయంత్రం అవుతుంది, భక్తులు రావడం అయితే పెరిగిపోతూ ఉంది, క్యూ లైన్లు అయితే నిండిపోతూ ఉన్నాయి. ఇదే క్రమంలో సాయంత్రం టైంలో ఒక్కసారిగా ఏమైందంటే భక్తులు పెరిగిపోతూ ఉంటే అధికారులు అయితే టోకెన్స్ ఇవ్వడానికి అయితే రెడీ అయ్యారు. ఇదే క్రమంలో ఒక్కసారిగా భక్తులు తోసుకోవడంతో, ఎందుకంటే ఉదయం నుంచి భక్తులు కనీసం సరైన ఫుడ్ లేకుండా, కనీసం వాళ్ళకి తాగడానికి వాటర్ కూడా లేకుండా వాళ్ళు సాయంత్రం వరకు ఆ లైన్లో బాగా ఇబ్బంది పడుతూ ఉన్నారు భక్తులు. ఒక్కసారిగా ఈ గేట్లు అనేది ఓపెన్ చేయడంతో అందరూ ఒక్కసారిగా తోసుకుంటూ ముందుకు వచ్చేసారు. ఈ ముందు ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో కింద పడిపోవటం వల్ల దగ్గర దగ్గర ఒక నలభై ఎనిమిది మంది వరకే గాయాలైనవి, ఒక ఐదుగురు వరకు అయితే చనిపోయారు. దీనికి ముందు వేరే చోట కూడా ఇలాగే tokkisalata జరిగి ఒక మహిళ అస్వస్థతకు గురయ్యి ఆమె కూడా చికిత్స తీసుకుంటూ చనిపోయింది. మొత్తం ఆరుగురు చనిపోయారు. అక్కడ అధికారులు ఈ మృతి చెందిన వారి వివరాలు అయితే రిలీజ్ చేశారు. వాళ్ళు ఎక్కడ వారు ఏంటంటే బుద్ధేటి నాయుడు narsipatnam, రజని vishakapatnam, లావణ్య vishakapatnam, నిర్మల ballari, శాంతి ballari, మల్లిగ selam. వీళ్ళ ఆరుగురు వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు. ఈ tokkisalata వల్ల వీళ్ళ ఆరుగురు అయితే చనిపోయారు. ఇక్కడ అధికారులు కూడా ఏం చెప్తున్నారంటే భక్తులు పెద్ద సంఖ్యలో రావటం వల్ల ఈ టోకెన్లు ఇచ్చే ప్రక్రియ ముందుగానే ప్రారంభించామని వాళ్ళైతే చెప్తున్నారు. మామూలుగా అయితే తొమ్మిదో తారీఖు గురువారం రోజు ఉదయం ఐదు గంటల నుంచి ఈ టోకెన్లు ఇచ్చే ప్రక్రియ బిగించేయాలి. కానీ వీళ్ళు అనుకున్న దానికన్నా ప్ర భక్తులు ఎక్కువ రావడం వల్ల వీళ్ళ ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోయి ముందుగానే ఈ టోకెన్స్ జారీ చేస్తున్నామని అధికారులు అయితే చెప్పుకొచ్చారు. ఈ విషయం తెలిసాక chandra babu naidu గారు కొంచెం ఆగ్రహానికి అయితే గురయ్యారు. ఇంతమంది భక్తులు వస్తున్నప్పుడు మీరు ముందుగానే దానికి తగ్గ చర్యలు తీసుకోవాలి కదా, మీరు ఎలా అలర్ట్గా లేకుండా ఉన్నారు, అనేది ఆయన కొంచెం అధికారుల మీద అయితే మాత్రం సీరియస్గానే ఫైర్ అయినట్టుగా తెలుస్తుంది. ఈ tokkisalata జరిగిన రోజే vaizag లో narendra modi గారి పర్యటన జరిగింది. అక్కడ మన రాష్ట్రానికి సంబంధించిన కొన్ని కంపెనీలకు సంబంధించిన శంకుస్థాపనలు అయితే చేశారు ఆయన. ఈ క్యూ లైన్లో నుంచున్న ఒక మహిళ ఆమె ఏం చెప్తుందంటే, ఉదయం పది గంటలకు వచ్చాం, మాకు సరైన సదుపాయాలు అయితే లేవు, కనీసం ఆహారం లేదు, తాగడానికి వాటర్ కూడా లేవు. ఉదయం నుంచి సాయంత్రం వరకు మేము ఎన్నో ఇబ్బందులు పడ్డామని, మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు కూడా లేరని, అసలు ఇంతమంది క్రౌడ్ వస్తుందని తెలిసినప్పుడు అధికారులు తగిన చర్యలు తీసుకుంటే బాగుండేదని ఆమె కొంచెం ఆవేదన అయితే చేశారు. tirupati అంటేనే ఎంతోమంది భక్తులు ఏ రోజుకు ఆ రోజు వస్తూనే ఉంటారు. కనీసం రోజుకి యాభై వేల నుంచి అరవై డెబ్బై వేల మందికి పైగానే భక్తులు వస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ mukkoti ekadasi పర్వదినాన ఎక్కువ మంది భక్తులు వచ్చే అవకాశం ఉంటుందని అధికారులు ముందుగానే ఒక అంచనా అయితే ఉంటుంది. వీళ్ళు దానికి తగ్గట్టుగా కొంచెం భద్రతలో భద్రత కొంచెం కట్టుదిట్టం చేసుంటే బాగుండేదని కొంతమంది అయితే మాత్రం అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే తిరుపతిలో ఇలాంటి ఘటన జరగడం అనేది ఇదే ఫస్ట్ టైం. ఇలాంటి ఘటనలు ముందు ముందు జరగకుండా చూసుకోవాలని కొంతమంది నిపుణులు అయితే చెప్తున్నారు. Thank you.